ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలో ప్రముఖ సినీ నటి మంచు లక్ష్మి సందడి చేసింది రాజగోపాలపురంలో టీచ్ చేసిన డిజిటల్ క్లాస్ రూమ్ ను మంచు లక్ష్మి అభిమానులు తరలివచ్చారు రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం ఇరవై ప్రభుత్వ పాఠశాలల్లో డిజిటల్ క్లాస్ రూమ్ ను ఏర్పాటు చేశామని తెలిపారు ప్రభుత్వ పాఠశాల విద్యార్థులకు కార్పొరేట్ స్థాయి విద్యను అందించే లక్ష్యంగా టీచ్ ఫర్ చేంజ్ ఫౌండేషన్ ద్వారా డిజిటల్ క్లాస్ రూమ్ చేశామని మంచు లక్ష్మి పేర్కొన్నారు తీసుకుంది కార్యక్రమంలో ఈరోజు నేను మా రాజగోపాల్ గురు నాయకులు మా ఇంటి పక్కన ఉండే బడిలో నుంచి నేను ఇలా మాట్లాడతానని కళ్ళ కూడా అనుకోలేదు నిజంగా కానీ ఈరోజు ఇక్కడికి రావడం మా ఎన్జిఓ టీచ్ చేయించు ద్వారా ఒక స్మార్ట్ రూమ్ తయారు చేయడం ఆ క్లాస్ రూమ్లోనే ఉన్నా మీకే కనిపిస్తూ ఉంటుంది సో మేము ఏం చేస్తామంటే గవర్నమెంట్ స్కూల్కి వచ్చి ఇప్పుడున్న టెక్నాలజీ ద్వారా వాళ్ళకి ప్రైవేట్ స్కూల్కి వెళ్ళే పిల్లలకి ఏ తేడా ఉండకూడదు అని చెప్పి ద్వారా ఇక్కడున్న టీచర్స్ గవర్నమెంట్ స్కూల్ టీచర్స్కి మేము ట్రైనింగ్ ఇప్పించడం కూడా మేము బేస్ లైన్ మిడ్ లైన్ ఎండ్ లైన్ అసెస్మెంట్తో అసెస్మెంట్తో పాటు ఒక స్కూల్ని మూడేళ్ళు దత్తకు తీసుకోవడం అవుతుంది వాళ్ళని ఒక స్టేజ్ నుంచి నెక్స్ట్ స్టేజ్కి తీసుకెళ్ళి అండ్ ఈ ట్రైనింగ్ త్రీ ఇయర్స్ కంటిన్యూగా ఇచ్చి తర్వాత ఆ స్కూల్ ఆ క్లాస్ రూమ్ని కంప్లీట్గా స్కూల్కే హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది అనమాట మీరే చూస్తారు వాల్స్ పెయింటింగ్ దగ్గర

సో ఇలా అయినా మీ ద్వారా అయినా మళ్ళీ ఈ ఊరు నన్ను మళ్ళీ వెనక్కి పిలిపించుకుంది సో నేను చాలా సంతోషంగా ఉన్నాను ఈరోజు